హాయ్ అండి, welcome to SLF Telugu channel. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళ వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక ఓల్డ్ శారీ తీసుకునేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత కాటన్ క్లాత్ అనేది తీసుకునేసి బ్లౌజ్ పీస్ కానీ కాటన్ క్లాత్లు ఇంట్లో ఉంటాయి కదండి, ఇలాగా 2 లేయర్స్గా నేల మీద పరుచుకునేసి ఒక ప్లేట్ అనేది మనము తీసుకునేసి చాక్ పీస్ తీసుకునేసి మార్క్ చేసుకున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత అంటే సర్కిల్ షేప్లో మనము మార్క్ చేసుకోవాలండి. మార్క్ చేసుకున్న తర్వాత కత్తెరతో నీట్గా కట్ చేసుకున్నానండి. ఈ క్లాత్ను కట్ చేసుకున్న తర్వాత 2 లేయర్స్గా మనం పెట్టుకునేసి కట్ చేసాం కదా, 1 లేయర్ అనేది మనము సపరేట్గా తీసేసి 1 లేయర్ను మనము నీట్గా నేల మీద పరుచుకోవాలండి. శారీ క్లాత్లో మనము కొద్దిగా క్లాత్ను కట్ చేసుకునేసి స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి, లైన్ లాగా. దాన్ని మనము ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మడిచి కుట్టుకోవాలి. ఒకవేళ మిషన్ అనేది లేకపోతే ఫెవికల్తో అయినా కూడా మనము స్టిక్ చేసుకోవచ్చండి. ఇలాగ నేను ఫెవికల్తో స్టిక్ చేసుకున్నాను. నా దగ్గర మిషన్ అనేది లేదు కనుక ఈ విధంగా స్టిక్ చేసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఒక సర్కిల్ షేప్ క్లాత్ను పక్కన పెట్టేశాము. ఒక సర్కిల్ షేప్ క్లాత్ను తీసుకునేసి ఈ విధంగా మనము లెంత్ అనేది కరెక్ట్గా పెట్టుకోవాలండి. అంటే శారీ క్లాత్తో మనము మడిచి ఈ విధంగా ఫెవికల్లో స్టిక్ చేసుకున్న క్లాత్ను మనము తీసుకునేసి కరెక్ట్గా మనము మెజర్ చేసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఫెవికాల్ అనేది అప్లై చేస్తూ స్టిక్ చేసుకోవాలండి. చాలా ఈజీగా 2 నిమిషంలో చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ప్రతి ఇంట్లో ఓల్డ్ శారీస్ అనేది ఉంటాయి కదండి, వాటిని కబోర్డ్స్లో పెట్టలేము, అదేవిధంగా బీరువాలో కూడా పెట్టలేము. కాబట్టి మనము ఓల్డ్ శారీని ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అని నా ఐడియా. కొద్దిగా మనము ఈ విధంగా డిజైనర్ లాగా చేసుకుంటే కొంచెం లుక్ ఉంటుందనేసి నేను ఈ విధంగా చేస్తున్నాను. శారీ క్లాత్తో మనం ఈ విధంగా మడిచి కుట్టుకోవన్నా కుట్టుకోవచ్చు, లేదంటే మనము ఫెవికల్తో అన్న స్టిక్ చేసుకోవచ్చండి. ఇలాగా స్టిక్ చేసుకున్న క్లాత్ను మనము ఈ సర్కిల్ షేప్లో కట్ చేసుకున్న బ్లౌజ్ పీస్ పైన పెట్టుకునేసి ఈ విధంగా మనము ఫెవికల్తో స్టిక్ చేసుకోవాలండి. ఇలాగా స్టిక్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం అంటే ఆరిపోతుంది. తర్వాత శారీ క్లాత్ను కూడా ఇదే సర్కిల్ షేప్లో మనము 2 లేయర్స్ కానీ 3 లేయర్స్ కానీ మనం కట్ చేసుకోవాలండి. అంటే మనకు డిజైనరు డోర్ మ్యాట్స్ మనకు ఎన్ని కావాలంటే అన్ని సర్కిల్ షేప్ అనేది క్లాత్ అనేది మనం కట్ చేసుకోవాలి.
నేను డోర్ మ్యాట్కు ఒక డోర్ మ్యాట్కు శారీ క్లాత్ను ఒక 2 లేయర్స్గా పెట్టుకున్నాను. తర్వాత కాటన్ క్లాత్ను 2 లేయర్స్గా పెట్టాను. కనుక నాకు మొత్తం 4 లేయర్స్గా కనుక నేను 4 చేశానండి ఈ డోర్ మ్యాట్లు. అంటే శారీ అనేది మనకు చినిగిపోయినది తీసేసి ఈ విధంగా ఒక 4 డోర్ మ్యాట్స్ అనేది రెడీ చేసుకున్నాను. ఒకవేళ మనకు శారీ అంతా కూడా బాగున్నది అనుకోండి, మనకు 5 కూడా ఈ సర్కిల్ షేప్లో ఈ లెంత్తో 5 డోర్ మ్యాట్స్ అనేది వస్తాయండి. ఈ విధంగా మనము స్టిక్ చేసుకున్న క్లాత్ పైన, సర్కిల్ షేప్ క్లాత్ పైన శారీ క్లాత్ను కూడా సర్కిల్ షేప్ క్లాత్ను కట్ చేసుకునేసి ఒక 2 లేయర్స్గా పెట్టుకునేసి తర్వాత కాటన్ క్లాత్ను అంటే బ్లౌజ్ పీస్ను కూడా సర్కిల్ షేప్లో 2 లేయర్స్గా కదండి కట్ చేసింది. 1 లేయర్కు మనము డిజైనర్గా చేసాము. 1 లేయర్ను దానిపైన ఈ శారీ క్లాత్ పైన పెట్టేసుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మనము ఈ విధంగా దూరం దూరంగా కుట్టేసుకోవాలండి. మనము ఈ సర్కిల్ షేప్ మొత్తము కుట్టకుండా కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కుట్టుకోవాలండి. ఒకవేళ మిషన్ ఉంటే మిషన్తో అయినా కుట్టేసుకోవచ్చు. నేను ఈ విధంగా కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకునేసి కుట్టేసి తర్వాత చివరిలో మనము నేను వీడియోలో చూపించిన విధంగా 2 టైమ్స్ అనేది మనం కుట్టుకునేసి 2 టైమ్స్ ముడి వేసేసి కత్తెరతో నీట్గా థ్రెడ్ను కట్ చేసుకోవాలండి. తర్వాత ఈ క్లాత్ను మనము రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకుంటే మనము డిజైనర్ లాగా మనము స్టిచ్ చేసుకున్నది మనకు పైకి వస్తుందండి. ఈ విధంగా మనము రివర్స్ చేసిన తర్వాత నేను శారీ క్లాత్ను పైకి వచ్చే విధంగా తర్వాత, ఎందుకంటే శారీ క్లాత్ అనేది దాన్ని మనము డిజైన్గా పెట్టాం కనుక మనకు బ్యాక్ సైడ్ శారీ క్లాత్, తర్వాత ఈ బ్లౌజ్ పీస్ అనేది ఈ ఫ్రంట్ వచ్చేట్టుగా నేను కుట్టానండి. మీరు కూడా అదే విధంగా పెట్టుకొని కుట్టచ్చు. లేదంటే మనకు ఈ బ్లౌజ్ పీసే మనకు డార్క్ కలర్గా కావాలి అనుకుంటే అదైనా కూడా పైకి వచ్చేట్టుగా కుట్టుకోవచ్చు. కుట్టిన తర్వాత రివర్స్ చేసుకునేసి కొద్దిగా గ్యాప్ అనేది ఉంటుంది కదండి, మనం రివర్స్ చేసిన తర్వాత అక్కడ క్లాత్ను లోపలికి మడుచుకుంటూ మనము యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ కాకుండా నేను వీడియోలో చూపించిన విధంగా మనం జాయింట్ చేసుకోవాలండి. రెండే రెండు నిమిషంలో ఈజీగా మనము అందమైన డోర్ మ్యాట్స్ అనేది మనకు ఎన్ని కావాలంటే అన్ని కుట్టుకోవచ్చండి. అంటే నేను ఈ సర్కిల్ షేప్ అనేది కొద్దిగా పెద్దదిగా నేను సర్కిల్ షేప్ అనేది తీసుకున్నా కనుక నాకు 4 అనేది వచ్చాయండి.
మీరు సర్కిల్ షేప్ అనేది కొద్దిగా చిన్నదిగా మనము కట్ చేసుకుంటే 6 కూడా వస్తాయండి. శారీని బట్టి మనకు శారీ అనేది బాగుంటే ఒక 4 లేదా 6 వస్తాయి. ఒకవేళ చినిగిపోయిన క్లాత్ అనేది ఎక్కువగా ఉంటే అది తీసేసి మనకు ఎన్ని కావాలంటే అన్ని ఈ విధంగా డిజైనర్ డోర్ మ్యాట్స్ అనేది రెడీ చేసుకోవచ్చండి. వేస్ట్గా పడేయకుండా మనము ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నేను ఈడ 2 లైన్స్ 2 లైన్స్గా తీసుకున్నాను. మీకు ఒకవేళ 3 లైన్స్గా కూడా తీసుకోవచ్చు. ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళ వీడియో చూసడానికి ఉపయోగపడుతుంది. నాకు మాత్రం చాలా బాగా నచ్చిందండి. చూడండి, నేను పెట్టిన లేయర్స్ వల్ల ఇంత మందంగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లు తెలపండి.